హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అయిన విషయం మనందరికీ తెలిసిందే కదా. సో ఈ రోజున వచ్చేసి మనకైతే జూన్ ఇరవై తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి ఎన్ని ఎకరాల రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే పది ఎకరాలకు కట్ ఆఫ్ పెడతా లేదా ఇరవై ఎకరాలకు కట్ ఆఫ్ పెడతా చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వచ్చేసి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు పూర్తి స్థాయిలో వస్తుందనే నమ్మకం కూడా అయితే పోయింది కాబట్టి దానికి కూడా కారణం కూడా మనకి తెలిసిందే కదా. అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయి వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో తప్పకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద జూన్ నెలలో వస్తే చాలామంది రైతులైతే ప్రభుత్వం వైపు అయితే చూస్తున్నారు కదా. సో చూస్తున్న విధంగానే మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత తొలిసారిగా కట్టానికి వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. గత కొద్ది రోజుల నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది మన ఖాతాలో అయితే జమ అవుతున్నాయి కదా. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయంటే నాలుగు నుంచి ఐదు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఆల్రెడీ అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందండి. సో మనకైతే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. అది కూడా ఒకటి నుంచి పది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వీళ్ళకే ముందుగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందట. సో దీనికి సంబంధించిన బడ్జెట్లు కూడా మనకి చెప్పడం అయితే జరిగింది. సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ముందుగా డబ్బులు అయితే ఇవ్వాలి, మిగతా వాళ్ళకైతే తర్వాత ఇవ్వాలని మన ప్రభుత్వం అయితే ఈసారి అనుకుంటుంది. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేస్తాం, మిగతా ఇంకా ఐదు ఎకరాలు ఉంటుంది కదా వాటిని కూడా ఇంకొక ఏడు రోజుల్లో పూర్తి స్థాయిలో అందరికైతే రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో చాలామంది రైతులైతే వీడియో అయితే చూస్తున్నారు, కానీ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ అయితే చేయట్లేదండి. మీరైతే ఒక్కసారి కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ మధ్య కాలంలో వచ్చేసి వానాకాలం సీజన్ కంటే ముందు యాసంగి సీజన్ అయితే నడిచింది కదా. సో దానికి సంబంధించిన డబ్బులు కూడా కొంతవరకు అయితే పెండింగ్ అయితే ఉన్నాయి. వాటి గురించి ఏందని అడుగుతున్నారు. సో ఆరు ఎకరాల నుంచి పై ఉన్న వరకు అయితే డబ్బులు అయితే అస్సలు ఒక్క రూపాయి కూడా రాలేదు. వాటికి సంబంధించిన డబ్బులు కూడా ఇస్తున్నట్టు మనకి చెప్పడం జరిగిందండి. ఆ ఆరు వేల రూపాయలు అలాగే ఈ వానాకాలం సీజన్ సంబంధించిన ఆరు వేల రూపాయలు అంటే ఒక రైతుకు పన్నెండు వేల రూపాయలు అయితే వస్తుందట, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.